హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? చూసారు కదా నా పరిస్థితి ఏంది అనేది నేను వీడియో ద్వారా మీకు చూపిస్తాను అని చెప్పాను. ఇప్పుడైతే కొంచెం నేను మీకు ముందుకు తీసుకొచ్చాను, నేను ఎలా కూర్చుంటాను ఏంటి అని. నేను షార్ట్స్ చాలా చేశాను ఫ్రెండ్స్, చాలా చేశాను. ఆ షార్ట్స్ చూసి ఈ అమ్మాయి చాలా అందంగా ఉంది, చాలా బాగుంది, ఈ అమ్మాయికి ఏంటి అని చాలామంది అనుకుంటారు. నిజంగా కెమెరా ముందు ఒకలా, కెమెరా వెనకాల ఒకలా ఉంటారు చాలామంది కూడా. ఎందుకంటే వాళ్ళ పరిస్థితులన్నీ వాళ్ళు బయట పెట్టుకోలేరు. సో కెమెరా ముందు మాత్రం చిరునవ్వుతో మీ ముందుకు వస్తారు. కెమెరా వెనకాల వాళ్ళ వెనకాల వాళ్ళకి బాధలు ఉంటాయి, అన్నీ కెమెరా ముందు తీసుకురారు కదండి. నేను ఎందుకు ఈ వీడియో ఇలా చేస్తున్నాను అంటే, చాలామంది నాకు షార్ట్స్లో చాలా విధాలుగా కామెంట్స్ చేశారండి నేను చేసిన షార్ట్ వీడియోస్కి. సో ఈ లాంగ్ వీడియో చూసి నా పరిస్థితి ఏంది అనేది నేను మీకు చెప్తున్నాను. నా పరిస్థితి ఇలా ఉన్నా కూడా మీరు నన్ను లైక్ చేస్తే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి నిజంగా. మాలాంటి వాళ్ళని మీరు మోటివేట్ చేయాలి, చేస్తారనే నమ్మకంతోనే నేను వీడియోస్ అయితే చేస్తున్నాను. ఎట్లా అయినా కూడా నేను గెయిన్ అవ్వాలి, యూట్యూబ్లో అవ్వగలుగుతానా అందరి మాదిరి అనే క్వశ్చన్ నాలో ఉంది. ఎలా అయినా మీరు నాకు సపోర్ట్ చేసి నన్ను యూట్యూబ్లో ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. నేనైతే మరీ మరీ అదే కోరుకుంటున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా మాటలు ఏమైనా బోర్గా అనిపిస్తే మాత్రం బోర్గా ఫీల్ అవ్వద్దు. నేను బాధ కలిగినప్పుడు బాధని ఎక్స్ప్రెస్ చేసేస్తాను, హ్యాపీ ఉన్నప్పుడు హ్యాపీ ఎక్స్ప్రెస్ చేసేస్తాను. అది ఫ్రెండ్ ఈరోజు నా వీడియో అయితే. మళ్ళీ తప్పుగా అయితే అనుకోకండి. నా పరిస్థితి ఇది అని చెప్పి నేను కొంచెంగా మీకు చూపించాను. ఇంకా కొన్ని వీడియోస్ తీయంగా తీయంగా నేను లాంగ్ వీడియోస్కి కొంచెం బాగా అలవాటు పడాలి కదా, అవన్నీ నేను చేయంగా చేయంగా నేను ఏంటి నా పరిస్థితి ఏంది అనేది మీకు తెలుస్తుంది. అలానే నేను షార్ట్స్లో వచ్చేసి నేను నా ప నా టాలెంట్ అనేది నేను మీకు ప్రూవ్ చేసుకుంటూ ఉంటానండి. ప్లీజ్ ఫ్రెండ్స్, షార్ట్స్ కూడా చూడండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లాంగ్ వీడియోస్ కూడా స్కిప్ చేయకుండా అన్నీ చూడండి ఫ్రెండ్స్. నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇది నా పర్సనల్ లాగే, ఇది కూడా నా పర్సనల్ లాగే నేను చెప్తున్నాను కదా, నా పర్సనల్ లా కాబట్టి నా పర్సనల్ అనేది నేను మీ ముందుకు తీసుకొచ్చాను. షార్ట్స్లో చాలామంది కూడా నన్ను చాలాగా కామెంట్స్ మంచిగా చేశారు. వాళ్ళకి నేనేంటి, నా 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 లైఫ్ ఏంటి, నా నిజ జీవితం ఏంటి అనేది తెలియాలని చెప్పి నేను చెప్తున్నాను. నేను ఎప్పుడూ మీ ముందు చిరునవ్వుతో ఇలా వీడియోస్ చేయాలని నాకు మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. వన్స్ అగైన్ మళ్ళీ అడుగుతున్నాను.